షిలోహు మందిరంలో యెహోవా వాక్కు సమూయేలుకు ప్రత్యక్షమవుతుంది. అయితే అదే మందిరంలో ఏలి దేవుని సేవ జరిగిస్తూ ఉంటాడు. అయితే ఎందుకు యెహోవా దేవుడు ఏలీతో కాకుండా సమూయేలుకి ఎందుకు ప్రత్యక్షమయ్యాడు అనే విషయాన్ని మనం గమనించగలిగితే, ఒక పక్క ఏలి దైవజనుడు, మంచి సేవ అనుభవం ఉంది, ఆ వయసులో కూడా పెద్దవాడు. అయినప్పటికీ సమూయేలు బాలుడు, చిన్నవాడు, అప్పుడప్పుడే దేవుని యొక్క సేవలో ఎదుగుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ దేవుడు మన వయసును చూడు, సేవ అనుభవాన్ని చూడు. అయితే ఎవరైతే పవిత్రంగా ఉంటారో, దేవునికి దగ్గరగా ఉంటారో, దేవుని మహిమపరుస్తారో, దేవుని ఘనపరుస్తారో వారితోనే దేవుడు మాట్లాడతాడు. మరి కొంతమంది అనేక సంవత్సరాలుగా దేవుని సేవలో కొనసాగుతూ ఉంటారు. అయితే అక్కడ మనం చేస్తున్న సేవ క్రమంగా ఉందా లేదా, ఆ సేవలో దేవునికి మహిమ ఉందా లేదా ఒకసారి మనకు మనం పరిశీలించుకోవాలి. ఇక్కడ దేవుడు సమూయేలుకు ప్రత్యక్షమయ్యాడు, కానీ ఏలికి ప్రత్యక్షం అవ్వలేదు. ఆమేన్.